నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, మనం ఏం కోరుకున్నా కూడా జరగటం లేదు అని కూడా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కానీ ఈరోజు చూడబోయే ఈ పరిహారం అనేది ఒక రూపాయి కాయిన్తో కనుక మన రోజు కూడా చేయబోయే ఒక చిన్న పరిహారం వల్ల మనం కోరుకుంది కోరుకున్నట్టుగా జరిగే అవకాశం అనేది ఉందండి. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మరి కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు మనం చేసే పరిహారాలకి ఎంతో వరకు కూడా శక్తి ఉందండి. ఇంకా ఎందువల్ల రాత్రిపూట అని అంటే మనం ఏదైతే కనుక ఒక పాజిటివ్ మైండ్తో మనం అనుకొని చేస్తూ ఉంటామో అలాంటివన్నీ కూడా 100కి 100% జరుగుతూ ఉంటాయండి. కానీ అవి కంటిన్యూస్గా మనం ఒకరోజు చేసి ఆపేయటం, రెండో రోజు చేసి ఆపేయటం అలా కాకుండా నిజంగా నాకు ఈ కోరిక తీరాలి అని చెప్పి అది తీర్చుకునేంత వరకు కూడా ఒక గట్టి సంకల్పం చేసుకొని నేను ఇది సాధించగలను అని ఒక నమ్మకంతో జరిగేంత వరకు కూడా మనం చేసుకోగలిగితే కనుక నిజంగా అండి జరగని విషయం అనేది మన జీవితంలో ఉండదు. అలాంటి ఒక విషయం అండి. ఇప్పుడు మీరు ఏదైతే కనుక కోరుకుంటున్నారో, నాకు పలానా విషయం జరగాలి, పలానా ఆఫీస్లో ఉద్యోగం దొరకాలి అంటే ఒక గవర్నమెంట్ జాబ్ దొరకాలని కానీ, లేదంటే మీరు ఎదురు చూస్తున్న ఊరికి చదువు కోసం వెళ్ళాలని కానీ, లేదంటే కనుక మీరు అనుకున్న వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా కానీ, లేదంటే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, నాకు డబ్బు అనేది తిరిగి రావాలి, నాకు అనారోగ్యంలో ఉన్నాను, నా ఆరోగ్యం అనేది కుదుట పడాలి, నిజంగా ఎంత అనారోగ్య సమస్య అయినా కూడా ఈ మంత్రం వల్ల ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారంలో ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రాన్ని ఉపయోగించి ఒకే ఒక రూపాయి కాయిన్తో మనం చేయబోయే ఒక పరిహారం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల ఈ పరిహారానికి ఒకే ఒక 1 రూపీ కాయిన్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ఒక్క 1 రూపీ కాయిన్ చాలండి మన సమస్యలన్నీ కూడా తీర్చడానికి, ఇంకా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి కానీ, నిజంగా ఎలాంటి సమస్యనైనా కూడా ఒక్క 1 రూపీ కాయిన్ ఉంటే చాలు. 1 రూపీ కాయిన్ తోటి ఎంతోమంది కోట్లకు అధిపతులైన వాళ్ళు కూడా ఉన్నారండి. ఆ ఒక్క 1 రూపీ కాయిన్ ఉంటే కనుక మన దగ్గర సాధించలేనిది ఏమీ లేదు. ఆ ఒక్క 1 రూపీ కాయిన్ కోసం మీకు ఒక చిన్న కథని తెలియజేస్తానండి. మనం వారాహి అమ్మవారిని తలుచుకొని ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఒకసారి అండి ఒక ముసలావిడ రోడ్డు మీద వాళ్ళ కొడుకు గురించి చాలా దిగులు పడుతూ నా కొడుకుని నేను ప్రయోజకుడిని చేయలేకపోతున్నాను, ఏం చేయాలా భగవంతుడా అని చెప్పేసి వారాహి అమ్మవారిని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్న సమయంలో అండి, అటువైపు నుంచి మారువేషంలో వెళుతూ ఉన్న అమ్మవారు తనకి ఒక 1 రూపీ కాయిన్ని దక్షిణగా వేశారంటండి. అంటే అది అమ్మవారే మారువేషంలో వెళుతున్నారన్న విషయం అనేది తనకి తెలీదు ఆవిడికి. అమ్మ అప్పుడు ఈ ముసలావిడండి అమ్మవారిని ఆవిడ్ని పిలిచి, అమ్మ మీరు ఇచ్చిన ఈ ఒక 1 రూపీ అనేది, ఈ ఒక్క రూపాయి అనేది ఎంతవరకు ప్రయోజనంగా ఉంటుంది నాకు, నేను ఈ ఒక్క రూపాయి పెట్టి ఏం చేయగలను అని చెప్పి అడిగినప్పుడు ఆ అమ్మవారు చెప్పారంట, అమ్మ ఈ ఒక్క రూపాయితో నువ్వు సాధించలేనిది ఏమీ లేదు, ఈ రూపాయే నిన్ను కాపాడుతుంది, నిన్ను నీ కొడుకుని కాపాడుతుంది అని చెప్పేసి అమ్మవారు చెప్పారంటండి. అలాగే నిజంగా ఎప్పుడైతే ఆ ఒక్క రూపాయి కాయిన్ తనది చేతిలో అరచేతిలో పెట్టుకొని అమ్మవారిని తలుచుకొని నా కొడుకు జీవితం అనేది బాగుపడాలి, నా కొడుకు ఏదైనా సరే సాధించగలడనే నమ్మకాన్ని ఎప్పుడైతే ఆ అమ్మ ఆవిడ మనసులోకి వచ్చిందో ఇంకా ఆ రూపాయి తీసుకువెళ్ళి తన పూజ గదిలో పెట్టిందంటండి, అమ్మవారి ముందు పెట్టిందంట. ఎప్పుడైతే ఆ 1 రూపీ కాయిన్ లోపలికి వచ్చిందో ఆ 1 రూపీ కాయిన్ని తర్వాత రోజు ఆ కొడుకు బయటికి వెళుతూ ఉన్నప్పుడు, నాయన ఈ రూపాయి కాయిన్ను నీ దగ్గర ఉంచుకో, నువ్వు ఏదైతే పని మీద వెళుతున్నావో అది సక్సెస్ అవుతుంది, విజయవంతం అవుతుంది అని చెప్పి ఆవిడ చెప్పి పంపించారంటండి ఆవిడకి ఆయనకి. అప్పటి నుంచి కూడా అండి ఆయన జీవితంలో ఎన్నో రకాల మార్పులు మనకి కొన్ని కొన్ని విషయాల్లో కూడా చూపిస్తూ ఉంటారనమాట. ఏదైనా ఫస్ట్ మనకి ఒక సెంటిమెంట్ అయిన ఒక విషయానికి ఒక 1 రూపీ కాయిన్ కానీ ఒక విషయాన్ని కానీ ఉపయోగిస్తే అది జీవితాంతము కూడా మనకు తోడుగా వస్తూ ఉంటుంది అని అన్నట్టుగా ఈ రూపాయి కాయిన్కి అంత పెద్ద కథలు ఉన్నాయండి. అందువల్ల ఇది చాలా సాధారణమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం లేదు. అందువల్ల ఆ 1 రూపీ కాయిన్ని మీ దగ్గర ఎవరి దగ్గర అయితే రూపాయి కాయిన్ ఉందో ఆ రూపాయి కాయిన్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఒక్క 3 రోజుల పాటు ఇప్పుడు నేను చెప్పే ఈ విషయాన్ని కనుక మీరు చేయగలిగితే నిజంగా అండి మీ కోరిక ఎలాంటిదైనా సరే తీరిపోతుందన్నమాట. ఇంకా చాలా వెరీ పవర్ఫుల్ అని కూడా చెప్పవచ్చు. అసలు ఒక రహస్య పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఈ మంత్రాన్ని ఇప్పుడు చూడబోయే ఈ మంత్రాన్ని ఇంతవరకు మన ఛానల్లో చెప్పలేదండి, ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది చూడడానికి ముందుగా ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని మీ అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఓం సహస్రాయ హం ఫట్ స్వాహ, ఓం సహస్రాయ హుం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అనుకోవాలండి 3 రోజుల పాటు. నిజంగా బ్రహ్మ ముహూర్తంలో అంటే 5 గంటలకు, 5 గంటల నుంచి 6 గంటల సమయంలో కానీ, 6 నుంచి 7 గంటల సమయంలో కానీ, ఈ 2 సమయాలలో కనుక మీరు అనుకోగలిగితే నిజంగా 108 సార్లు అనుకోవాలండి. 108 సార్లు అనుకోవడం అనేది ఎలా కానీ అనుకున్న వాళ్ళు మీరు జపమాల అనేది ఉంటుంది కదా, జపం చేయటానికి ఒక మాల, రుద్రాక్ష మాల ఉంటుంది కదా, అలాంటి మాలను ఉపయోగించకూడదండి. ఇందుకోసమని మీరు ఏం చేయాలి అని అంటే కొన్ని దినుసులని ఏదైనా సరే ధాన్యాలని మీరు తీసుకోవాలి. ఒక 108 ధాన్యాలు అంటే కందిపప్పు గింజలు కానీ, గోధుమ గింజలు కానీ, పెసరపప్పు గింజలు కానీ ఏదైనా సరే 108 గింజలని లెక్కబెట్టి ఒక చిన్న గిన్నెలో వేసుకుంటూ ఈ మంత్రాన్ని అనుకున్నప్పుడల్లా, ఒక్కొక్కసారి అనుకున్నప్పుడల్లా ఒక్కొక్క మంత్రాన్ని, అంటే ఓ మంత్రాన్ని అనుకున్నప్పుడల్లా ఒక్కొక్క ధాన్యాన్ని మీరు గిన్నెలో వేస్తూ 108 సార్లు 3 రోజుల పాటు ఇలా చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఖచ్చితంగా ఈ మంత్రానికి అంత శక్తి ఉందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఆ 1 రూపీ కాయిన్, అలా చేసిన 1 రూపీ కాయిన్ మీరు ఖర్చు పెట్టనే పెట్టకూడదు. మీకు ఎప్పుడు సమస్య వస్తే కనుక, ఎప్పుడు కష్టంలో ఉన్నాము అని అనుకున్నారు అప్పుడు మళ్ళీ కూడా ఈ 1 రూపీ కాయిన్ తీసి ఇదే పరిహారాన్ని మళ్ళీ మీరు ప్రయత్నించవచ్చండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.